హిడ్మా ఆయన ఎవరు, ఏం పనిచేసేవారు? ఆయన గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మడ్వి హిడ్మా ఒక హజార్ తొమ్మిది వందల ఎనభై ఒకటి పద్దెనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఒక భారతీయ నక్సలైట్. అతను నియమితుడైన సమయంలో Communist Party of India Maoist కేంద్ర కమిటీలో అతి పిన్న వయస్కుడైన సభ్యుడు. టూ థౌజండ్ థర్టీన్లో దర్భాలోయలో జరిగిన నక్సలైట్ దాడితో సహా ఛత్తీస్గఢ్లో భద్రతా దళాలపై జరిగిన వివిధ దాడులకు హిడ్మా బాధ్యత వహించాడు. అతను జాతీయ దర్యాప్తు సంస్థ మోస్ట్ వాంటెడ్ నేరస్తుల జాబితాలో ఉన్నాడు. మరణించే సమయంలో అతని వద్ద ఒక కోటి రూపాయల కంటే ఎక్కువ బహుమతి ఉంది. హిడ్మా తొమ్మిది వందల ఎనభై ఒకటిలో భారతదేశంలోని మధ్యప్రదేశ్, ప్రస్తుత ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దక్షిణ సుక్మాలోని పువర్తి గ్రామంలో జన్మించాడు. ఆయనకు ఇంకో పేరు హిడ్మా అలియాస్ సంతోష్ అని కూడా పిలువబడ్డాడు మరియు బస్తర్లోని మావోయిస్టులకు ముఖంగా ఉన్నాడు.
హిడ్మా పదివ తరగతి వరకు విద్యను పూర్తి చేసిన తర్వాత అతను పార్టీలో చేరాడు మరియు సైనిక కార్యకలాపాలు మరియు గెరిల్లా యుద్ధ తంత్రాలలో మాస్టర్ వ్యూహకర్త అయ్యాడు. అతను ఫిలిప్పీన్స్లోని ఒక మిలిటెంట్ గ్రూప్ నుండి గెరిల్లా యుద్ధ శిక్షణ పొందాడని తెలుస్తోంది. రెండు వేల పదిహేడులో హిడ్మాతో పాటు ఆరుగురు నక్సలైట్లు అరెస్టు చేయబడ్డారు. ఆ సమయంలో అతను తక్కువ స్థాయి పాల్గొనే వ్యక్తిగా పరిగణించబడ్డాడు. అయితే శుక్రవారం తిరుగుబాటు ప్రభావిత సుక్మా జిల్లా నుండి ఏడుగురు నక్సల్స్ను అరెస్టు చేసినట్లేసినట్లు పోలీసులు తెలిపారు. వారిలో ముగ్గురు వారి తలలపై వివిధ మొత్తాల రివార్డును కలిగి ఉన్నారని పోలీసులు తెలిపారు. గదిరాస్ పోలీస్ స్టేషన్ పరిధిలోని చింగవరం గ్రామం సమీపంలో భద్రతా దళాల సంయుక్త బృందం ఈ క్యాడర్లను అరెస్టు చేసింది అని అక్కడి సుక్మా పోలీస్ సూపరింటెండెంట్ సంతోష్ సింగ్ తెలిపారు.
ఈ ప్రాంతంలో కొనసాగుతున్న నక్సల్ వ్యతిరేక కార్యకలాపాలలో భాగంగా సిఆర్పీఎఫ్ యొక్క రెండు వందల ముప్పైవ Battalion, District Reserve Group D R G మరియు జిల్లా దళాల సంయుక్త బృందం రాష్ట్ర రాజధాని రాయ్పూర్ నుండి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న మాటేమార్కా, ముంగా మరియు చింగవరం గ్రామాల వైపు సోదాలు నిర్వహిస్తున్నట్లు సుక్మా పోలీస్ సూపరింటెండెంట్ సంతోష్ సింగ్ తెలిపారు. అయితే ఆ సమయంలో Hidma People's Liberation Guerrilla Army Battalion number యొక్క ఏరియా కమాండర్ అయ్యాడు మరియు సుక్మా, దంతెవాడ మరియు బీజాపూర్ ప్రాంతాలలో పనిచేసే సిపిఐ మావోయిస్ట్ యొక్క దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ యొక్క క్రియాశీల సభ్యుడయ్యాడు.
అతను పార్టీ కేంద్ర కమిటీకి అతిపిన్న వయస్కుడిగా పదోన్నతి పొందాడు. ఏప్రిల్ రెండువేల పదిలో దంతెవాడలో జరిగిన మావోయిస్టుల దాడి మరియు రెండువేల పదిహేడు సుక్మా దాడితో సహా భద్రతా సిబ్బందిపై జరిగిన అనేక దాడుల వెనుక ఉన్న ప్రధాన సూత్రధారులలో హిడ్మా ఒకడని నమ్ముతారు. ఇరవై ఆరు వేర్వేరు దాడులకు అతను బాధ్యత వహించాడని చెప్పబడింది. ఆ టైంలో అతని తలపై భారత ఏజెన్సీలు నలభై ఐదు లక్షల బహుమతిని కూడా ప్రకటించాయి. ట్వంటీ ఇరవై ఒక కార్యకలాపాలు. రెండు వేల ఇరవై ఒక ఏప్రిల్ మూడున మావోయిస్టులపై భద్రతా దళాలు జరపాలని ప్లాన్ చేసిన దాడికి హిడ్మా లక్ష్యం. వారి ఉద్దేశం మడ్వి హిడ్మాను అతని సహచరులతో కలిసి పట్టుకోవడమే. సిఆర్పిఎఫ్ యొక్క ప్రత్యేక అడవి యుద్ధ విభాగం Commando Battalion for Resolute Action, COBRA, దాని సాధారణ బెటాలియన్లతో ఎన్లతో కలిపి మరియు ఛత్తీస్గఢ్ పోలీసుల డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్ డిఆర్జీ యూనిట్లతో కూడిన సుమారు రెండు వేల మంది భద్రతా దళాల ప్రణాళికాబద్ధమైన దాడిలో దాదాపు నాలుగు వందల మంది గెరిల్లాలు మెరుపుదాడి చేశారు. ఐదు గంటలపాటు జరిగిన ఈ యుద్ధంలో పోలీస్ నివేదిక ప్రకారం భద్రతా దళాలలో ఇరవై మూడు మంది మరణించారు. ఎనిమిది మంది సిఆర్పిఎఫ్, ఎనిమిది మంది జిల్లా రిజర్వ్ గ్రూప్ నుండి మరియు ఆరుగురు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ సభ్యులు. అలాగే ముప్పై మూడు మంది ప్రాణనష్టం సంభవించగా పదమూడు మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ యుద్ధంలో మావోయిస్టులు పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి చెందిన పదిహేను మంది సభ్యులను కోల్పోయారు. ఆమెలో ఒక మహిళ మరణించిందని పోలీసులు తెలిపారు. దక్షిణ బస్తర్ అడవిలో ఈ ఆకస్మిక దాడి జరిగింది. అక్కడ భద్రతా నిఘా సంస్థలు ఉగ్రవాదుల ప్రధాన సమావేశాలకు పాల్పడుతూ ఉంటాయి. కాని ఈ నాలుగు వేల ఇరవై ఐదు కర్రెగుట్ట చుట్టుముట్టడం. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఆపరేషన్ బ్లాక్ ఫారెస్టో ప్రారంభించి కర్రెగుట్ట కొండలలో వెయ్యి మందికి పైగా మావోయిస్ట్ గెరిల్లాలను చుట్టుముట్టిన సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ మధ్యలో హిడ్మా ఉన్నట్లు ఆరోపణలు రావటంతో ఆయన వార్తల్లో ఎక్కువగా కనిపించారు. మరణం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్దెనిమిదవ తేదీన ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో భద్రతా దళాలు మడ్వి హిడ్మా, అతని భార్య మడకం రాజే అలియాస్ రాజక్క మరియు మరో నలుగురు మావోయిస్టులను హతమార్చినట్లు సమాచారం.
పోలీస్ అధికారుల ప్రకారం ఆంధ్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దు సమీపంలో మావోయిస్టుల కదలిక గురించి సమాచారం అందిన తర్వాత నిఘా ఆధారిత కార్డన్ అండ్ సర్చ్లో ఈ ఆపరేషన్ జరిగింది. ఉదయం ఆరు గంటల నుండి ఉదయం ఏడు గంటల మధ్య కాల్పులు జరిగాయి మరియు హిడ్మాతో సహా తిరుగుబాటుదారు అందరూ మరణించారు.